వాయిస్ ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి, మా పిల్లలు అల్లరి చేస్తున్నారు. బీహార్లో దర్భంగ్ అనే జిల్లాలో అలీనగర్ అనే ఒక నియోజకవర్గంలో మైథిలీ ఠాకూర్ అనే ఒక 25 సంవత్సరాల పాప అక్కడ విజయం సాధించింది ఎన్డీఏ తరపు నుంచి. ఇది పెద్ద విచిత్రమా అంటే విచిత్రమే. ఇది ఒక ముస్లిం మెజారిటీ నియోజకవర్గం. ఇప్పుడు మొత్తం 243 ఎమ్మెల్యేలు అతి చిన్న వయస్కురాలు కూడా ఈవిడే. అంటే ఎందుకు అంటే హిందువులందరూ కూడా కలిసికట్టుగా ఈవిడికి ఓట్లేశారు. ముస్లిం మెజారిటీ అయినా సరే ఇక్కడ కళాకారులకి మంచి గుర్తింపు ఉంటుంది. అది ఎవరైనా సరే, ఏ పార్టీ నుంచి అయినా సరే ఇక్కడ కళాకారులనే దింపుతారు. అయితే ఇక్కడ ఇంచుమించు ఒక 8 మంది 9 మంది పోటీ చేశారు ఈ అలీనగర్ నియోజకవర్గంలో. 4 హిందువులు, 3 ముస్లిమ్స్, మరికొంతమంది నాస్తికుడు ఒకరెవరో, మొత్తానికి 9 మంది పోటీ చేశారు ఇక్కడ. అయినా సరే ఇక్కడ హిందువులు కలిసికట్టుగా మైథిలీ ఠాకూర్ని గెలిపిద్దాం, ఎన్డీఏని గెలిపిద్దాం, ఈ పాపని గెలిపిద్దాం, ఈ కళాకారుని గెలిపిద్దాం అని కలిసి కట్టుగా ఓట్లేశారు. అయితే ఇక్కడ ముస్లింలు విడిపోయారు. వాళ్ళకి సంబంధించినంత ముగ్గురు ఎంతమంది నిల్చోవడం వల్ల ఇక్కడ ఓట్లు చీలిపోయాయి. ఆ ఓట్లు చీలిపోవడంతో పాటు హిందువులందరూ ఇక్కడ కలిసికట్టుగా ఓట్లేసి 84,000 మంది ఈవిడికే మూకుమ్మడిగా ఓట్లేశారు. అంత కలిసికట్టుగా హిందువుల్లో మీరు ఎప్పుడైనా ఒక యూనిటీ చూసారా? మనం ఎక్కడ చూస్తాం తెలుసా? ముస్లింల్లో ఈ యూనిటీ చూస్తాం. నిజంగా వాళ్ళని ఈ విషయంలో అభినందించాలి. కానీ ఈసారి మాత్రం చాలా నియోజకవర్గాల్లో హిందువులు ఓట్లేశారు ఎక్కువగా బీజేపీకి. కానీ దానికి కారణాలు అనేకం ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ మైథిలీ ఠాకూర్ని గెలిపించడం కోసం మాత్రమే హిందువులు ఏకమయ్యారంటే నమ్ముతారా మీరు? నిజంగా ఇది వాస్తవం. ఆవిడ ఇప్పుడు 25 సంవత్సరాల పాపను గెలిపించారని చాలా ముచ్చటగా ఉంది. నరేంద్ర మోదీ గారు మెచ్చినటువంటి పాప. ఆ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందించాలో ఆవిడకి ఒక ప్లాన్ ఉంది. అలాగే ఆ ప్లాన్ ప్రకారంతో పాటు నరేంద్ర మోదీ గారు సపరేట్గా నేను నీకు నీ నియోజకవర్గంలో నిధులు ఏర్పాటు చేస్తాను, దానికి తగ్గట్లుగా ఒక టీం ఉంది, ఇది మైథిలి నియోజకవర్గం అనే విధంగా నువ్వే చూసుకోవాలి, నీకు కావాల్సినవన్నీ సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తాం బేటీ అని నరేంద్ర మోదీ గారు హామీ ఇచ్చారు ఆవిడకి.